ఈ కాదు, ఇంకా ఏదైనా ఏబిసిడి మొత్తం చెప్పి ఇంకో అది అది కూడా చెప్పు. ఎందుకు ఏబిసిడి మొత్తం చెప్పు. ఏబిసిడి ఏదో. సో మీరు సింబల్స్ అన్ని గుర్తుంచుకోండి, తెలుస్తుంది. సో పాయింట్స్ అనేది పాయింట్స్ ప్లస్ సింబల్స్ గుర్తు. టూ త్రీ టైమ్స్ చెప్పాను తాన్యశ్రీకి. ఇప్పుడు కూడా సింబల్స్ బాగా గుర్తుంచుకున్నాను. రూక్ స్పెల్లింగ్ కూడా బాగా చెప్తుంది. Very good. అక్కడ చూడు ఒకసారి, నైన్ నైన్ ఒకసారి లెక్క పెట్టి చేయబెట్టి
Eight,
ఒకసారి లెక్క పెట్టు.
eight
స్కూల్లో చెప్తున్నారా స్లీపింగ్ లైన్, స్టాండింగ్ లైన్? చిన్నప్పుడు మనకి హ్యాండ్ రైటింగ్ నేర్పించేటప్పుడు స్లీపింగ్ లైన్, స్టాండింగ్ లైన్ చెప్తూ ఉంటారు కదా. స్టాండింగ్ లైన్స్ అన్ని ఐడియా ఉంది కదా. What is standing line, sleeping line తెలుసు కదా నాన్న. మరి చెప్పు, స్లీపింగ్ లైన్ అంటే ఏది చూపించు. పాప చెప్తాను. స్లీపింగ్ లైన్ ఏది నాన్న? ఇవన్నీ స్లీపింగ్ లైన్స్. ఓకే, బోర్డులో చెస్ బోర్డ్, ఇంటర్నేషనల్ చెస్ బోర్డులో స్టాండింగ్ లైన్, స్టాండింగ్ లైన్ని ఏమని పిలుస్తాం? స్టాండింగ్ లైన్ ఇవన్నీ స్టాండింగ్ లైన్. స్టాండింగ్ లైన్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎయిట్ స్టాండింగ్ లైన్స్ పిలుస్తాం. స్టాండింగ్ లైన్ని ఫైల్ అంటారు. ఓకే, అందరికి కనిపిస్తుందా? నేను నిల్చోక్కర్లేదు. ఓకే ఓకే నేను చూద్దాం. ఇక్కడ అందరికి ర్యాంక్ కనిపిస్తుందో? ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్. ఇప్పుడు స్కూల్లో మనం అంటాం first rank, second rank, third rank అన్నాం. Same as it is. అదే second rank, third rank, fourth rank, fifth rank, sixth rank, seventh rank, eighth rank. Okay, ఇక్కడ ర్యాంక్ ఫైల్. ఫైల్ని ఎలా పిలుస్తాం? ఏ ఫైల్, బి ఫైల్. ఇక్కడ ఫైల్ ఉన్నాయి చూడండి, బాటమ్ ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడండి, A C file, D file, E file, అలాగా D F G H, H వరకు ఉంది. గుంపులో గోవింద కాకు కాకుండా నే- నేను ఎవరినైతే వాళ్ళు అలా చేస్తే నాకు ఎవరికి అర్థమైందో ఎవరికి అర్థం అవ్వలేదో నాకు తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది అర్థం అవ్వకపోయినా అడగరు, భయ భయపడతారు. అవసరం లేదు. అడ అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు అడగండి, పది సార్లు అడగండి, నేను చెప్తాను. మీకు చిన్న చిన్న ఈ పాయింట్స్ ఇచ్చిన బేసిక్స్ తెలియకపోతే ముందు ముందు మీకు గేమ్ అర్థం అవుతుంది. ఓకే, ఫుల్ గేమ్ ఎవరికి వచ్చా? ఎవరికైనా వచ్చా దీంట్లో? నో. మీలో ఎవరికైనా వచ్చా ఫుల్ గేమ్? మీకు వచ్చా? సరే, దీని పాయింట్స్ ఎంత తెలుసా?
Hundred plus.
Hundred plus, hundred and above. So he is the hero of the team. So దీనికి పాయింట్స్ అంటూ ఉండవు, కానీ మనం హండ్రెడ్ ప్లస్ అంటున్నాం అంటే ఎందుకు? వంద వంద కంటే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే he is the hero of the team. King, king symbol ఏంటి నాన్న? కింగ్ సింబల్ ఏంటి? ఏ ఎవరు చెప్పండి. అండ్ దీని సింబల్ ఏంటి? దీన్ని ఏమని పిలుస్తాం అసలు? యాక్చువల్ నైట్. నైట్ స్పెల్లింగ్ ఏంటి? Yes, good. K N I G H T. Knight spelling ఏంటి? Spelling is right, good. Symbol ఏంటి దీనికి? ఎన్. ఎన్ అని ఎందుకు పిలుస్తాం? కే కింగ్ నైట్ అంటే మనం కేఎన్ఐ జిహెచ్టి అంటున్నాం కదా. King is a hero. Hero పేరు మార్చకూడదు మనం ఇక్కడ. సో కింగ్ మన రాజ్యానికి తనే మెయిన్ కాబట్టి తన పేరు మనం మార్చకూడదు. సో దీంట్లో దీన్ని ఏం చేస్తామంటే మన నైట్ని ఎంతో పిలుస్తాం. కే కాకుండా కే సైలెంట్, కే సైలెంట్ కాబట్టి ఎంతో పిలుస్తాం. నెక్స్ట్ వర్డ్ కే తర్వాత నెక్స్ట్ వర్డ్ నైట్ ఎన్ కాబట్టి ఎంతో పిలుస్తాం. నైట్ పాయింట్స్ ఎన్ని?
Five.
Five, three point. Knight, knight points three points. Bishop points వచ్చేసి త్రీ పాయింట్స్. బిషప్ స్పెల్లింగ్ ఏంటి? Bishop, right, very good everyone, very good, very good. And దీన్ని మనం ఏనుగు అంటాం, తెలుగులో ఏనుగు అంటాం, ఎలిఫెంట్ అని ఇంగ్లీష్లో అంటాం, కానీ ఇంటర్నేషనల్ గేమ్లో రూక్ అంటాం. రూక్ స్పెల్లింగ్ ఏంటన్నా?
R O K.
నువ్వు అడుగుతా.
R O
Rook, yes. Rook spelling ఏంటన్నా?
R O
నువ్వు చెప్పేస్తా. క్వీన్ పాయింట్స్ ఎన్ని?
Nine nine
Yes, very good, very good. Nine point.
nine Point.
క్వీన్కి nine point. Queen symbol ఏంటి?
Q U E U.
Queue. Queue సింబల్తో దీన్ని మనం పిలుస్తాం. సింబల్స్ అనేది ఎందుకు అంటే అది ముందు ముందు మనం నొటేషన్ రాస్తాం బుక్లో, గేమ్ ఎలా ఆడుతున్నాం ఏంటనేది దాన్ని మనం ఒక బుక్లో నోట్ చేస్తాం నొటేషన్ అనేది. దాంట్లో మనం సింబల్స్ యూజ్ చేయడానికి షార్ట్ కట్లో దీన్ని సింబల్స్ పిలుస్తాం. సో ఫైల్స్ ఎన్ని ఉంటాయి మనకి?
రాంగ్. ఫైల్స్ ఎన్ని ఉంటాయి?
Eight.
Again wrong.
Eight.
సరే, బోర్డు వైపు చూడండి. మన ర్యాంక్ ఫైల్స్ని ఏమని పిలుస్తాం?
Standing line.
Standing లైన్స్ని ఫైల్స్ అని పిలుస్తాం. Right. A to H, A B C D E F G H, ఇవన్నీ స్టాండింగ్స్ అన్ని ఫైల్స్ అంటాం. ఫైల్స్ని A B C, A file, B file, C file.
ఏదైనా ఒక ఆర్టికల్ చేయాలంటే ఏదైనా స్క్వేర్ చేసుకోవాలి. చేసిన తర్వాత అప్పుడు కలర్తో చేయండి, అది పర్మనెంట్గా బాగుంటుంది. ఒకవేళ ఏదైనా పొరపాటు చేసినా ఏ ఫోర్ షీట్ తీసేసి మళ్ళీ ఇంకోటి చేసుకోవచ్చు. కానీ ఏ ఫోర్ షీట్ తెచ్చుకొని తెచ్చుకుంటే కలర్ కలర్ పేపర్ని మనం ఆదా చేసుకోవచ్చు. కలర్ పేపర్ని ఇలా తీసుకున్న తర్వాత ఇలా. ఇలా.
నా పేరు ఖాసిం అండి. నేను గొల్లపూడి, విజయవాడ గొల్లపూడి ఏరియా నుంచి ఇక్కడ ఠాగూర్ స్మారక గ్రంథాలయం విజయవాడ. ఇక్కడ చాలామంది పిల్లలు రకరకాల స్కూళ్ళ నుంచి వేరే వేరే విజయవాడలోని పలు వేరే వేరే స్కూల్స్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ వాళ్ళకు చెస్లో ఎక్కువ ఇంట్రెస్ట్ని వాళ్ళని పెంచడానికి, వాళ్ళ వాళ్ళ యొక్క తెలుగు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని నేను ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళకి చెస్లో యొక్క మెలకువలు చెప్పడానికి ఇవాళ సండే రోజున ఇవాళ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతిరో ప్రతి సండే రోజున ఇక్కడ ఒక గంట రెండు గంటల పాటు చెస్ మీ చెస్లో యొక్క మెలకువలు, బేసిక్స్, బిగినింగ్ బిగినింగ్ లెవెల్ నుంచి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎవరైనా పిల్లలు ఏ స్కూల్ నుంచి అయినా కానీ, ఎక్కడి నుంచి అయినా కానీ, దగ్గరలో కానీ దూరం నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు పిల్లలు. ఎవరైనా రావచ్చు, వచ్చి నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ గ్రంథాలయంలో మేడం గారు ఉంటారు, వాళ్ళని సంప్రదించి మీ పేర్లు యొక్క ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. చెస్లో చాలామంది పిల్లలు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని చూపించడం జరుగుతుంది. అలాగే చెస్ నేర్చుకోవడం వల్ల ఏంటంటే పేషెన్స్, వాళ్ళ ఉన్న సృజనాత్మకత బయటికి రావడం, వాళ్ళు వాళ్ళ వాళ్ళలో ఓపిక, సహనం అనేది పెరగడం. ఈ పేషెన్స్ పేషెన్స్ కొంతమంది పిల్లలు ఏంటంటే సహనంగా ఓపికగా ఉండలేరు. వాళ్ళలో ఏంటంటే చెస్ నేర్చుకోవడం వల్ల వాళ్ళ వాళ్ళలో యొక్క సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. చదువు అనేది ముఖ్యం, అలాగే దాంతోపాటు ఆట పోటీలు కూడా వాళ్ళని ఫోకస్, వాళ్ళని మోటివేట్ చేయడం అనేది చాలా ముఖ్యం. అలా చెప్పడం జరుగుతుంది. ఇవాళ చాలామంది పిల్లలు వచ్చారు. అలాగే ఎవరైనా వేరే ప్రాంతాల నుంచి రావాలనుకుంటే రావచ్చు.
నా పేరు పి ప్రణీత్. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా school Sri Seven Hills English medium high school. నేను ఇక్కడ సండే స్పె స్పెషల్ క్లాస్ జరుగుతున్నారు. ఈరోజు చెస్ కాంపిటీషన్, చెస్ ఎలా ఆడాలో అవన్నీ నేర్పించారు. దాన్ని ఏమంటారు, రూకు అలాంటివి చాలా నేర్పిస్తున్నారు. మళ్ళీ పేపర్స్తో ఆర్గానమీ అలాంటివి చాలా నేర్పిస్తున్నారు. దీనికి రమాదేవి మేడం గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు మనోజ. మేము విజయవాడలో ఉంటున్నాము. మా పాప కృష్ణలంక నవభారత్ స్కూల్లో చదువుతుంది. తను డ్రాయింగ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండటం వల్ల తన్ని ఠాగూర్ గ్రంథాలయంలో టూ వీక్స్ నుంచి వస్తుంది. తను వచ్చిన తర్వాత ఇంకా డ్రాయింగ్లో కొంచెం బాగా బెటర్మెంట్ అనేది కనిపించింది నాకు. దానివల్ల తను ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పి మేము కంటిన్యూగా గ్రంథాలయంకి పంపటం జరుగుతుంది. సండే ఇక్కడ స్పెషల్ క్లాసెస్ జరుగుతున్నవి. చెస్ కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి ఇవన్నీ నేర్పుతున్నారు. డ్రాయింగు, క్రాఫ్ట్స్ అన్నీ నేర్పుతున్నారు. ఈ నేర్పుతున్న ఈ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ శుభోదయం. ఈరోజు పర్యావరణ పరిరక్షణ ఎలా చేయాలి అనేది ఒక అంశంగా చెప్పటంలో భాగంగా పేపర్స్తో, అంటే న్యూస్ పేపర్స్తో కానీ పేపర్స్తో కానీ ఎలా తయారు చేయాలి, వస్తువులు అనేవి ఎలా తయారు చేయాలి అనే దాని మీద ఒక చిన్న క్లాస్ తీసుకున్నాను. దానిలో భాగంగా తులిప్ ఫ్లవర్ కానీ కమల బడ్ తయారు చేయటం ఎలా అనేది నేర్పించడం జరిగింది. అందరూ ఆసక్తిగా నేర్చుకున్నారు. ప్రతి ఒక్కరూ చేసి చూపించారు. ఇలా ఆ తయారు చేసిన వాటిని ఫ్లవర్ వాజులో పెట్టుకుని అందంగా ఇంటిని అలంకరించుకోవచ్చు. అలాగే ఎవరికైనా బహుమతిగా ఇవ్వటానికి కూడా పనికొచ్చేటట్టుగా అందరూ చాలా ఆసక్తిగా తయారు చేశారు. చాలా ఆనందంగా, నాకు మాత్రం చాలా ఆనందం వేసింది. అందరూ చేయగలిగారు.